ఈవెంట్కి వచ్చే ఫారినర్స్ కో హాఫ్ పేమెంటే మీరు ఇచ్చారు దీంతో ఏం చెయ్యాలి ఏయ్ మేము పేమెంట్ అడిగితేనే వెనక తన ఆయింట్మెంట్ రాసుకునేంతగా పచ్చి బూతులు తడతాడు నీకు అదేనే ఇచ్చాడుగా సంతోషపడు ఆ డబ్బులతో పీకిల్ దాకా తాగి హ్యాపీగా బుద్ధి ఏంట్రా ఎందుకు ఊరికే ఫోన్ చేస్తున్నావు పని చేసిన వాళ్ళందరూ డబ్బులు అడుగుతున్నారు మామా మీరు కూడా పని చేసి అడిగారు ఇచ్చానా ఊరికే యదవసోది ఎవడ వాడు అడిగింది ఏంటి సతీష్ లోకల్ మేనేజర్ మనోహర్ ని మర్చిపోయావా అరే మనోహర్ అన్నా చెప్పనా పోయి నెల నువ్వేమన్నావు ఒకటో తారీఖు పడితే పేమెంట్ ఇస్తానని అన్నావు కదా కానీ నువ్వు ఒకటో తారీఖు పుట్టలేదే ఐదో తారీఖు ఉంటాడు లేదు ఇది ఊరికే మన మంచిది ఆర్ యూ గోయింగ్ స్టేజి పైన ఉన్న ఆల్ పీపుల్స్ కామ్యా ఎరో నడుపిస్తారో చూస్తా నువ్వురా కాస్త అంటే ఈ పెళ్లి సక్రమంగా జరిగిందంటే తరువాత సతీష్ తన లవర్ ని పెళ్లి చేసుకుని ప్యారిస్లో సెట్ తరువాత మనకి యూరోన్ వర్షం పెళ్లి కదా నేనే అమ్మానే చేయ్ నువ్వే కదరా మంచి అలయన్స్ అని చెప్తే ఇరవై ఐదు లక్షలు వెంటనే తీసిచ్చాను తిరిగిచ్చాయి నువ్వు పారిపోడానికా నా లైఫ్ అయిపోయిందని బాధపడుతుంటే మీరిద్దరు ఇరవై ఐదు లక్షలు పట్టుకొని కొడుతున్నారు నేను చేయమంటావు నాన్న లంచ్ కి రవా ఉప్మా చేసి పెట్టా అక్కపోతే ఏంటి చెల్లెలు రెడీమేడ్ గా ఉందిగా దాని పెళ్లి చేయి పెళ్లి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు ఆల్ డ్రెస్సింగ్ కూడా అక్కర్లేదు అంత కరెక్ట్ గా ఉంటది అయ్యో పెళ్లి కూడా అయిపోయింది నా డబ్బులు రావా ముక్కులు గుద్దు చావనేది ఊపిరి ఆగిపోవటం మాత్రమే కాదు నచ్చని జీవితంలో జీవించడం కూడా చస్తుంది అయ్యో పెళ్ళి కొడుకుని కిడ్నాప్ చేశాడు డైనోసర్ గుడ్డు తీసుకుని డిక్కులో వేసుకొచ్చావే అన్బర్స్ వాసన బస్ ఏం చేస్తావు పాండిచ్చేరి మొత్తం వాడి గుప్పెట్లో ఉందిరా ఏ పాండిచ్చేరి మ్యాప్ గుప్పెట్లో పెట్టుకున్నాడా ఇదిగో సమస్య పెద్దది అయిపోతుంది చెప్పా ఎప్పుడు భయపడుతూనే ఉంటావు భయపడేవాడికి ప్రతి రోజు చావు ధైర్యవంతుడికి ఒకే రోజు చావు ఆ రోజు ఈ రోజు అవని బాధ చూసుకుందాం అది నువ్వు ఒంటరిగా వెళ్ళి చూసుకోరా నన్ను వదిలేస్తారా నేను దిగిపోతాను బాస్ ఒక్క నిమిషం ఏంటి బాస్ పాకెట్లో డబ్బులు ఉంటాయని చూకట ఉంది ఎక్కడ కొన్ని ఉంచాడు

ఎవరయ్ నేను ఎవరో చెప్తాను గానీ మీరు డబ్బుదివ్వని అరవకూడదు ఎందుకంటే మేము మీ అబ్బాయిని కిడ్నాప్ చేస్తాం అసలు ఆంటీ ఆంటీ అరవకూడదు అని చెప్పాను కదా ఫైలెంట్ ఫైలై రారా రా రా రాయ్ ఎవరురా మీరు ఎక్కడున్నారు రా మేము ఎవరు మా ఆధార్ కార్డు మా అడ్రస్సు అన్ని లో పంపించినా రాయ్ నువ్వు మాత్రం నా చేతికి దొరికితే అడ్డ దెడ్డంగా అది నరికేస్తాను అయ్యయ్యా నీ కొడుకే ఎర్రిపప్ప అనుకున్నాను నువ్వు కొండెర్రిపప్పగా ఉన్నావే నువ్వు ఫోన్ ఆంటీకి ఇవ్వరా కొండెర్రిపప్పండి అయ్యా అయ్యా నా కొడుకుని వదిలేయండి అయ్యా ఆంటీ ఆల్రెడీ కోసి బకెట్ లో వేసిన కోడి పిల్లలాగా కార్ డిక్కీలో మీ అబ్బాయి లబ్బలబ్బాన్ని కొట్టేసుకుంటున్నాడు ఇంకెంత సేపు తట్టుకుంటాడో తెలియదు వెంటనే ఇరవై ఐదు లక్షలు రెడీ చేసుకొని తీసుకురండి అయ్యా ఇరవై ఐదు లక్షలు ఏమిటి యాభై అయినా ఇస్తాను తీసుకుని నా కొడుకు ఇద్దే తల్లి ప్రేమ అంటే

ప్రొఫెసర్ వేరే లెవెల్ ప్రొఫెసర్ సైడ్ లో ఎవరన్నా నీ మొహం చూసేస్తారు చెప్పరా బండి కనిపించింది మావా వేయ్ ఎవరు తీసాడు చూడు నేను వస్తున్నా అన్ని డబ్బాలలో నువ్వు డబ్బు చూశాను ఇప్పుడు అన్ని ఖాళీగా ఉన్నాయి డబ్బెక్కడ రాయ్ నా గురించి నీకు తెలియదు డబ్బు మొత్తం ఖర్చయిపోయింది ఏ మా ప్రొఫెసర్ దగ్గరికి వస్తే ఐదు ఐదు పదే నువ్వు అవుతావు అవును పచ్చడే లేవన్నీ వీడు భయపట్టలేదు వెనక్కి వెనకరా కోరా వెనకే దేయ్ డబ్బు ఇస్తావా లేరా ఎప్పుడు ముదరదు ఉన్న డబ్బుల్ని బ్యాగ్ మాస్క్ అని ఖర్చు పెట్టేశారా ఆయనకి ఇప్పుడు లంచ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవురా ప్లీజ్రా ఒక ఐదు వందలు ఉన్నాయ్ రా ఇవ్వకపోతే నీ తలకై పేలిపోతూ బాస్టి కాల్చొద్దు నీకు ఐదు వందల కదా కావాలి అదేదో నేను ఇస్తాను గమ్మున గమ్మనండి బాస్ ఐదు వందలు అడుగుతున్నారు ఇస్తారీ ఇదిగో ఐదు వందలు తీసుకునే బ్యాలెన్స్ పదిహేను వందలు ఇవ్వవు ఓకే బాస్ k e n t s ilmu tukang u d r పట్టుకోరామిది పన్నెండు ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్లి నీ లవర్ చేతిలో పెట్టి దండలు మార్చుకోండి లేదంటే వాళ్ళు ఇంకొకరిని మార్చేస్తారా వెళ్ళరా తీసుకెళ్తాం ఎవరు డబ్బు అయితే మనకెందుకు కుబేర్ మనకి గూగుల్ పే చేశారా వెళ్ళి నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకురా ఫ్రాన్స్ కూడా వెళ్ళాలి ఫ్రాన్స్ కి వెళ్ళ సంగతి సరే నా చేరు ప్లాస్టిక్ చైర్ కొనిస్తాను ఏటీఎం గుమ్మల్లో కూర్చో ఇంత డబ్బు ఉంది ఇదంతా మనకే రా నా నేనే కదా చూపించాను నాకు ఇవ్వాలి కదా ఉంది 2000 రూపాయల నోట్లు మార్దాం హాయ్ హాయ్ కష్టపడి సంపాదించడం చాలా కష్టం ఇదిగో నువ్వు అడిగిన ట్వంటీ ఫైవ్ దొరికింది ఎలా దొరికిందో ప్రామిస్ గా నాకు తెలియదు కానీ ఒక్కటి మాత్రం తెలుసు మనవిద్దరం కలిసి ఉండాలని ఆ దేవుడు ఫిక్స్ అయిపోయాడు ఇది తీసుకెళ్ళే ముందు మీ అమ్మ చేతికిచ్చి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అట్ చేసుకుంటారు హలో హౌస్ వాన్ రా అవును నేను హౌస్ వాన్ నే మాట్లాడుతున్నాను ఓ లక్ష రూపాయలు ఇస్తాను నీ పేరు సంపూర్ణేష్ గా మార్చుకుంటావా ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు బొక్కలో ఆ ఇంటికి అద్దె తీసుకుంటున్న నీకే అంత పొగరుంటే కోటీశ్వర్లమైన మాకు ఇంకెంత పొగరుండాలి ఓ మూడు లక్షలు ఇస్తాను మూడో ఫ్లోర్ నుంచి దూకేస్తావా నీ చౌని మేము గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం ఇది వాడు చచ్చిపోతే మనం లీపాండికి వెళ్ళే విషయం వాడికి ఎవరు రా చెప్పు చచ్చిపోమంటారు మిస్టర్ సంపూర్ణేష్ గారు నేను ఏం చెప్తున్నానంటే అది మీ చిరాకేసి కట్ చేశాడు అను పోలీసులోనా అయ్యో కార్ డిక్కిలో డబ్బులు ఉన్నాయి కదరా ఇప్పుడు వైట్ కార్ ముందు రమ్మని చెప్పు సైలెంట్ గా రివర్స్ వెళ్ళిపోదామా అతను మన్నే పిలుస్తాడురా రివర్స్ వెళ్తే డౌట్ రాదు అలాగా ఎందుకు రైట్ కట్ చేసావు నువ్వేగా రివర్స్ వెళ్తే డౌట్ వస్తుంది అని చెప్పి రైట్ వెళ్తేనే రా డౌట్ వస్తుంది అది నువ్వు ముందే కదా చెప్పాలి బూతులు చెప్పుకుంటాల్సిందే నువ్వు అమ్మ తరువుకుంటే వస్తున్నారు రే దగ్గరకు వస్తారా స్పీడ్ గా వెళ్ళరా వెళ్తున్నా నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పెడుతున్నావు అపో డెడ్ అన్న ది రివర్సల్ మోవర్సల్ దా వీరు పడలేదన్న ఇప్పుని చూడు వాటర్ బాటిల్ రాయది సంగంలో బాటిల్ ని గేర్ అనుకుంటా వెళ్ళా రివర్సల్ వెళ్ళు ऐ अरे बार बोल रहा है जल्दी बोल रहा है बोल रहा है सर डिक्की जरा मुझे बोल टेल कल तक के सर डिक्की ओपन चाहिएली आ या हागो कोना में से वीकी डागो रो से वीकी डागो आबरा आबरा నేను సూపర్ ఐడియా చెప్పనా చెప్పరా వీడిని ఫాలో చేసి పట్టుకుంటే డబ్బు మొత్తం మనమే కొట్టేయచ్చు ఎక్కడయ్యాడు మనం మాట్లాడుకుంటుంటే వాడు వెళ్ళిపోయాడు ఏ బాండవ్ అక్కడ నిలబడి అందరూ ఏం చూస్తున్నార్రా అయ్యా ప్యాంటు టేబుల్ మీద పెట్టి దాన్నే చూస్తూ ఉన్నారు కర్మ కర్మ ఇంట్లో ఎన్ని పనులు పెట్టుకొని దాన్నెందుకు చూస్తున్నారా నువ్వు జిమ్మిని మీని బయటికి తీసుకెళ్ళి ల్యాక్ ఈ ప్యాంటు పట్టుకున్న దగ్గర నుంచి జిమ్మి నోట్లో ముద్ద పెట్టుకోవడం లేదు ఆ వా ఆడి ప్యాంటా ఈ ప్యాంటు గురించేనా బాండంగాడి చెప్పింది మీరెందుకు కూర్చొని ఈ ప్యాంటునే చూస్తున్నారు మన ఇంట్లో డబ్బులు కొట్టేశాడు కదా బాడీ ప్యాంట్ నేను పంచేనా దీన్ని బుతిగా ఐరన్ చేసేవనా దొంగను వదిలేసి వాటి ప్యాంట్ పట్టుకొని ఫీల్ అవుతున్నారు పండ్రా పని చూసుకోండి వయ్యారంగా నడిచించాలు ఇక రానా నా బంగారు కొండ ఎవరిని అడిగి పెళ్ళి అబ్బాబో నాకు ఇప్పుడు అమ్మాయే కావాల రేయ్

లోకల్ లాజులు ఎతకమని చెప్పాను కొంచెం లక్షా డబ్బులు ఎదురు చూస్తున్నట్టున్నాడు మల్లికా డబ్బులు తీసుకున్నరా ఉన్నదంతా ఎత్తుకెళ్ళిపోయారుగా డబ్బు ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు రిటర్న్ చేశారు కదా ఆ డబ్బుల్ని తీసుకురావే వస్తున్నా ఎదుగోండి గ్రూపుల్లో సర్క్యులర్ పెట్టాను త్వరగానే పట్టుకుందాం సార్ ఇలా మొత్తం ఇచ్చిన వైన్ షాప్ కలెక్షన్ వాళ్ళ డబ్బని చెప్పి పిల్ల తల్లి తెచ్చిచ్చింది

వదిలేయండి సార్ తనను వదిలేయండి సార్ ఏదైనా తెలుస్తే చెప్పు సోఫీ సోఫియా చెప్పి సతీష్ సతీష్ హాయ్ ఓనర్ ఆఫ్ ది ఓల్డ్ బిల్డింగ్ ఏంటి అన్ని బట్టలు ఒకేసారి ఊతికారేశావ్ అది ఇంట్లో ఎవరు లేరు కదా వేసుకున్న బట్టలు కూడా ఊతి కారేకు చూడలేక ఏంటయ్యా హాయ్ డార్లింగ్ ఏమైంది నా డబ్బులు కొట్టేసి నాకే ఇస్తావా సర్ సార్ నించే ఇంకో అరగంటలో మొత్తం డబ్బులు నా చేతికి రాలేదో సర్ నేను చెప్పేది వినండి నేను తీసుకొస్తాను తీసుకొస్తాను చెప్తున్నానుగా వస్తావురా ఆనా మా యదవులు ఏమైనా చూసావా నిన్న రాత్రి నుంచి మనిషి కనపడడం లేదయ్యా నిన్న సాయంకాలం మొత్తంలో ఫోన్ చేశాడు మూడు లక్షలు ఇస్తాను మూడు అంతస్తు నుంచి అని అడిగాడు పిచ్చిగిచ్చి ఏమైనా పట్టింది పట్టిందేమో వాడికి హలో ఎవరో సతీషా నేను ముత్యాలమ్మపేట ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఎక్కడే ఉన్నారు వెంటనే స్టేషన్ కి రాగలవా వెంటనే వెంటనే వస్తాను సార్